నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. పుతిన్ గారు రీసెంట్గా ఇండియాకు వచ్చారు. ఆయన ఇండియాకు వచ్చిన సమయంలోనే indigo సంస్థకి సంబంధించిన ఎయిర్లైన్స్కి సంబంధించి సర్వీసులు ఆగిపోయినాయి. ఒక పెద్ద ఇష్యూ రేజ్ అయింది. అంటే ఒక విధంగా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇది చాలామంది అంటుంది ఏంటంటే పుతిన్ గారు ఇక్కడికి రావడం వల్ల ఇదంతా జరిగింది, వస్తున్న నేపథ్యంలోనే కావాలని ఇది కుట్ర పన్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఒక విధంగా ఇండిగోలో తలెత్తిన సమస్య ఏంటి అంటే ఉద్యోగుల్ని రిక్రూట్ చేసుకోలేదు. ఏదైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొన్ని రూల్స్ పెట్టిందో వీటికి సంబంధించి ఫెయిల్ అయింది అని చెప్పేసి అంటున్నారు. అసలు దానికి దీనికి ఇంటర్లింక్ ఏంటి, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పుతిన్ గారు వస్తున్నారు అని తెలిసే పుతిన్ గారు వచ్చిన సమయంలోనే కావాలని indigo సంస్థ నుండి ఇలాంటి ఇష్యూ రేజ్ అయింది, ఇదంతా కావాలని చేసిన కుట్ర అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇందులో వాస్తవం ఉంది అంటారా?
ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకు వస్తున్నారని అంటే అది చిన్న విషయం కాదు.
అవును.
ఎలాంటి పరిస్థితులు వస్తున్నారు? ప్రపంచం మొత్తం రాజకీయ అనిస్థితి, యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి క్రమంలో ఆయన అడుగుపెట్టారు. అడుగుపెట్టినటువంటి ఆయన ప్రతి కదలికని కూడా యూరోప్ కంట్రీస్ చూస్తున్నాయి, అమెరికాతో సహా యూరోప్ కంట్రీస్ అన్ని చూస్తున్నాయి. అయితే ఆయన రావటం, ఇవన్నీ పర్యటన జరుగుతున్నటువంటి సమయంలోనే indigo టోటల్గా విమానాలని దాదాపుగా 1000 విమానాలని రద్దు చేసింది. అంటే పుతిన్ వచ్చిన రోజుని స్టార్ట్ అయింది ఈ డిస్టర్బెన్సెస్.
అవును అవును
ఇప్పుడు తారాస్థాయికి జరిగింది. నిన్న మొన్న 3, 4 తారీఖులు 2 రోజులు ఉన్నాడు పుతిన్.
అవును
పుతిన్ వచ్చినప్పుడే ఇది జరిగింది. ఎందుకు జరిగింది అంటే యూరోప్ కంట్రీస్కి సంబంధించి కుట్ర ఉంది అనేది ఒక యాంగిల్. ఎందుకు అంటే ఇప్పుడు డచ్కి సంబంధించినటువంటి పీటర్ ఇండిగోకి CEO, IndiGo ఎయిర్లైన్స్కి CEO Dutch దేశానికి సంబంధించినటువంటి పీటర్ అయిన అతను. ఇతను పుతిన్కి వ్యతిరేకంగా ఇక్కడ ఈ డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తే పుతిన్ యొక్క టూర్ యొక్క ప్రాధాన్యత తగ్గుతుంది అనే యాంగిల్లో, లేకపోతే నిరసన వ్యక్తం, ఈ విధమైన నిరసన ఉంది, లేదంటే ఇండియా పరిస్థితి ఇది అని చెప్పి ప్రపంచానికి తెలియజేయాలా, ఏ ఉద్దేశం ఉంది? ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమంటున్నాడు? ఇండియాది డెడ్ ఎకానమీ అంటున్నాడు, రష్యాది డెడ్ ఎకానమీ అంటున్నాడు, ఈ రెండు దేశాలు మునిగిపోతాయి అని చెప్తున్నాడు.
అవును అవును
At the same time Europe countries మొత్తం కూడా ఇప్పుడు రష్యా మీద ఆంక్షలు పెట్టినాయి.
అవును
సో ఇలాంటి క్రమంలో మేమున్నాం రష్యాకి అని చెప్పి భారతదేశం చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడి నుంచి ఆపరేట్ చేశారా ఈ విమానాలు మొత్తం ఆగిపోవడానికి అని అంటే, గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో కానీ కొన్ని కొన్ని మీడియా ప్లాట్ఫామ్స్ మీద కానీ జనరల్గా మనకున్నటువంటి సాఫ్ట్వేర్ ఏది విమానాలు నడిచేదానికి అవసరమైనటువంటి సాఫ్ట్వేర్, నావిగేషన్కి సంబంధించిన సాఫ్ట్వేర్ అంతా కూడా విదేశాల మీద ఆధారపడి ఉంది.
అది కూడా యూరోప్ కంట్రీస్ మీద ఎక్కువ ఆధారపడింది. దాన్ని మ్యానిపులేట్ చేశారు అనేది ఒక వాదన. ఇది మొత్తం ఆగిపోవడానికి విమానాలు ఏంటి, ఇప్పుడు ఒక 2 గంటలు గంట లేట్ అయింది అనుకోండి, ఒక 10 విమానాలు, దానికి తగ్గట్టుగా అన్నీ లేట్ అవుతాయి, అన్నీ లేట్ అవుతుంటాయి.
అవును సార్.
గంటకు వచ్చేసి ఒక 20, 30, 40, 50, ఒక 50 విమానాలు ఎగరాలనుకోండి సపోజ్, టేకాఫ్ కావాల్సింది, కానీ అవి కాలేవు, 10 అవుతాయి.
గాల్లో ఎగరాలి.
అంటే మిగతా 40 లేట్ కావటము లేకపోతే రద్దు కావటం ఏదో డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది కదా. ఇవాళ జనరల్గా ఒక కంట్రీ లేదా ఒక రాష్ట్రం, ఒక దేశం అభివృద్ధి చెందింది అంటే దానికి ఇండికేషను ఎవరు ఏం తీసుకుంటారంటే సింపుల్ లాజిక్గా ఆ దేశంలో ఎయిర్లైన్స్ ఎలా ఉంది, ఎయిర్లైన్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది అనేది చూస్తారు. ఎయిర్లైన్ ఫ్రీక్వెన్సీ బాగుంది అని అంటే ఆ దేశం చాలా పుష్కలంగా ఆర్థికంగా ఉంది అని అర్థం. జనరల్గా పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఒక గ్రామానికి లేదా ఒక ఊరికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితిని తెలుసుకోవాలంటే ఆ ఊర్లో ఉండేటువంటి ప్రహరీ గోడలను చూడాలంటారు.
అవును.
ఆ ఊర్లో ఇళ్లలో ప్రతి ఇంటికి ఉండే ప్రహరీ గోడలను చూస్తే ఆ ఊరు యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుందంట. అలానే ఒక దేశం యొక్క లేదా ఒక రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి అని అంటే ఆ ఎయిర్లైన్స్ పరిస్థితి ఏంటి, ఎయిర్లైన్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను నేను. రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఉండే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఫ్రీక్వెన్సీ తగ్గిపోయింది,
ఓకే.
గన్నవరంది పెరిగింది, విజయవాడ ఎయిర్పోర్ట్ గన్నవరంది పెరిగింది. అసలు డైరెక్ట్గా అమెరికా నుంచి గన్నవరంలో డైరెక్ట్ ఫ్లైట్ వేయాలని ప్రయత్నం చేశారు అప్పట్లో. కరెక్ట్గా ఇది తెలుసుకున్నటువంటి కేసీఆర్ గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టారు ఆంధ్రప్రదేశ్లో. అదే కంటిన్యూ అయితే మీకు శంషాబాద్ ఎయిర్పోర్టు ఫ్రీక్వెన్సీ తగ్గిపోయే అవకాశం ఉంది. ఫ్రీక్వెన్సీ తగ్గిపోయినట్టయితే ఇండస్ట్రియలిస్టులు రారు, పెట్టుబడిదారులు రారు, డెవలప్మెంట్ ఆగిపోతుంది.
ఓకే. అవును. పెట్టుబడులు రారు. అవునవును. అవునవును.
సరిగ్గా ఆ పాయింట్ దగ్గరే కేసీఆర్ గారు ఆ రోజున 2019లో అన్ని రకాలుగా సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ కూర్చోబెట్టి అమరావతి ప్రాజెక్ట్ని కూల్చేలాగా ఈయన చేశాడని చెప్పి ఆయనే అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట చెప్పాడు కదా, అది కూలిపోయింది మనం బాగున్నామని.
ఓకే. నిజమే. అవును.
సో కాబట్టి ఇది ఎయిర్ ఫ్రీక్వెన్సీ అనేది అంత ఇంపార్టెంట్. ఇప్పుడు పుతిన్ వచ్చినటువంటి సందర్భంగా ఈ మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తే భారతదేశం ఏం లేదు, రష్యా భారతదేశం రెండు ఒకటైనా ఏం లేదు అనేది ఒక అభిప్రాయాన్ని ప్రపంచానికి పంపించేదానికి ఒక కుట్ర చేశారు అనేది ఒక వర్షన్. ఆ కుట్ర ఎవరు చేశారంటే ఇండిగోకి సంబంధించినటువంటి CEO చేశాడు అనేది first version. The second version ఏంటంటే, ఇప్పుడు సంవత్సరం క్రితం, ఆల్మోస్ట్ సంవత్సరం క్రితం ఇండియన్కి సంబంధించిన పౌర విమానయాన శాఖ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంటు అది కొన్ని నామ్స్ని విడుదల చేసింది. ఏంటి, వరుసగా 2 నైట్ల కంటే మించి పైలట్లకి డ్యూటీ ఉండకూడదు, అలాగే వీళ్ళ రెస్ట్ టైంని సెలవు దినంగా పరిగణించాలి, ఇట్లా కొన్ని నామ్స్ని ఫ్రేమ్ చేసింది.
ఉండకూడదు.
ఈ నామ్స్ని ఫ్రేమ్ చేసి దాదాపు ఒక సంవత్సరం అవుతుంది. ఈ నామ్స్కి అనుగుణంగా ఎయిర్లైన్స్ అన్నీ కూడా వాళ్ళు ఎంప్లాయ్మెంట్ని పెంచుకోవాలి, లేదంటే అడ్జస్ట్ చేసుకోవడం ఏదో చేసుకోవాలి. కానీ indigo చేసుకోవాలి, అది చేయలే indigo. పైగా ఇండియాలో పెద్ద ఎయిర్లైన్స్ ఏదన్నా ఉందంటే indigo. ఇండిగోది దాదాపుగా ఇప్పుడు 60% 67% ఉంది indigo ఎయిర్లైన్స్ షేర్. మొత్తం ఎయిర్లైన్స్లో indigo ఎయిర్లైన్స్ షేర్ 67% ఉంది ఇప్పుడు. తర్వాత స్పైస్ జెట్, ఇండియన్ ఎయిర్లైన్స్ ఇవి ఉన్నాయి. మిగతాయి కొద్ది కొద్దిగా 17% వాటా, నామినల్ వాటా.
అవును అవును.
మేజర్ ఎయిర్లైన్స్ ఏంటంటే indigo.
indigo.
indigo గుత్తాధిపత్యం. ఇప్పుడు చూడండి, indigo విమానాలను మొత్తం ఆపేస్తే ప్రయాణికులందరూ కొన్ని లక్షల మంది ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ఫెయిల్యూర్ ఎవరు కారణం అంటే విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అని చెప్తున్నారు.
ఓకే.
సో రామ్మోహన్ నాయుడిని ఫిక్స్ చేశారు.
అవునవునవును.
శ్రీ వైష్ణవ టెక్నాలజీ మినిస్టర్ ఆయన వీళ్ళిద్దరిని బదనాం చేస్తున్నారు.
అవును అవును అవును
ప్రత్యేకించి రామ్మోహన్ నాయుడు గారిని ఫిక్స్ చేశారు.
అవును
నిన్న మొన్న న్యూస్ ఏంటి, నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు ఇద్దరు పిలిచి వార్నింగ్ ఇచ్చారు అని చెప్పి చెబుతున్నారు.
అవును అవును
సో ఇది రామ్మోహన్ నాయుడు గారిని బదనాం చేయటం. రామ్మోహన్ నాయుడు జనరల్గా టెక్నాలజీ మీద అవగాహన ఉంటుంది.
అవును.
తర్వాత ఈ సమస్య రావడానికి కారణం ఏంటి? గవర్నమెంటా? కాదు.
కాదు, CEO decision.
government rules Frame చేసింది. ఆ రూల్స్ని ఫాలో చేయాల్సింది ఎవరు?
అవును.
ఇండియన్ ఎయిర్లైన్స్, ఏ ఎయిర్లైన్స్ అయినా ఫాలో అవ్వాలి. కానీ indigo ఎయిర్లైన్స్ ఫాలో చేయలేదు. ఎందుకు ఫాలో చేయలేదు? గవర్నమెంట్ అంటే లెక్కలేదా? ఆల్ ఆఫ్ సడన్గా ఫ్లైట్స్ అన్నింటినీ ఆపేసింది. మరి ఇది కుట్ర కాదా? ఎవరు చేసింది తప్పు? ఎవరు చేసింది? indigo ఎయిర్లైన్స్ చేసింది.
అంటే వాళ్ళు కదా చేసింది.
గవర్నమెంట్ బదనామైంది.
అవును,
పుతిన్ టూర్కి సంబంధించి పుతిన్ టూరు సందర్భంగా ఇదంతా డిస్టర్బెన్స్ జరిగింది.
నెగిటివిటీ వచ్చింది.
అంటే ఇది కావాలని చేసినటువంటి కుట్ర కాదా? ఎయిర్లైన్స్ అనేక ఉన్నాయి కదా, మిగతా ఎయిర్లైన్స్ లేని సమస్య దీనికి ఎందుకు, ఇది ఒక్కదానికి ఎందుకు వస్తుంది?
అవును. బట్ అన్ని ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా రూల్స్ పాటించారు, రిక్రూట్ చేసేసుకున్నారు ఎంప్లాయీస్ని.
చేయాల్సిందే.
ఓన్లీ indigo మాత్రమే రిక్రూట్ చేసుకోలేదు.
రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు రూల్స్ ఫాలో కావాలి కదా. ఇప్పుడు మనకు 2 బస్సులు ఉన్నాయి, రూల్స్ పెట్టారు, రూల్స్కి విరుద్ధంగా ఉంటే సీజ్ చేస్తారు.
ఫాలో అవుతాం. యా.
మరి అందరూ ఫాలో కావాలి కదా.
IndiGo ఫాలో కాలేదు. ఫాలో కాకపోతే ఇప్పుడు బ్లాక్మెయిల్ చేసి, సరే మా నామ్స్ని మేము పక్క పెట్టుకుంటాము ఫిబ్రవరి దాకా, మీరైతే ఫ్లైట్లు నడపండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం బతిలాడుకునే పరిస్థితి వాళ్ళని. మేము ఏదైతే నామ్స్ పెట్టామో వాటిని తాత్కాలికంగా మేము వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పారు. ఇప్పుడు రామ్మోహన్ గారు అత్యవసర మీటింగ్ పెట్టుకొని, అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
అవును సార్.
బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తున్నారు? గుత్తాధిపత్యం ఉంది కాబట్టి. 67% ఇండిగోది షేర్ ఉందని అంటే మరి అది గుత్తాధిపత్యం చేసింది కదా. బస్సులు కూడా అంతే, ఆర్టీసీ లేకపోతే ప్రైవేట్ బస్సులు గుత్తాధిపత్యం చేస్తారు. ఆర్టీసీ ఉంది కాబట్టి సరిపోయింది మనకి, లేదంటే మొత్తం ప్రైవేట్ కప్ చెప్పేస్తే ఇప్పుడు ఎయిర్లైన్, ఇప్పుడు మనకి
రైట్. అండ్
ఎయిర్టెల్ ఉంది, బిఎస్ఎన్ఎల్ లేదనుకో, ఎయిర్టెల్ వాడు జియో వాడు మొత్తం నచ్చినట్టు ఇప్పటికే మేము పెంచేశారు కదా టారిఫ్లు,
వాళ్ళకి నచ్చినట్టు. అవును, అసలు రీఛార్జీలు చేసుకునే సిచ్యువేషన్ లేదు.
లేదు. సో కాబట్టి ఇదొక గుణపాఠం కేంద్ర ప్రభుత్వానికి, ఇదొక గుణపాఠం.
రైట్.
ఎందుకు మీరు ప్రైవేటైజేషన్ కార్పొరేట్ల వైపు పరిగెత్తుతున్నారు. మీరు ఇదే తరహాలో మీరు పరిగెత్తితే రాబోయే రోజుల్లో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తుంది కనపడుతుంది కదా, గవర్నమెంట్ని బ్లాక్మెయిల్ చేస్తారు.
ఓకే. ఎస్, ఇదొక గుణపాఠంగా నేర్చుకోవాలి.
బ్లాక్మెయిల్ చేసినప్పుడు ప్రజల మీద భారం వేస్తారు. ఇప్పుడు విమానం టికెట్లు ఎట్లున్నాయి?
6,000 టికెట్ 39,000, 7,000 టికెట్ 47,000 ఉంది.
7,000 టికెట్ 40,000, 70,000, 40,000, 50,000 వెళ్ళిపోయింది.
39,000. అవును సార్. అవును సార్.
సో మరి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ప్రజలు భరాయించగలిగి ఉండాలి కదా. అంటే మీరు చేస్తున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, ఈ మధ్యకాలంలో కార్మిక చట్టాలు మార్చారు.
అవును.
కార్మిక చట్టాలు మార్చి అనుకూలంగా చేశారు కార్పొరేట్లకి. దాని పర్యవసానం అని చెప్పి ఇప్పుడు నారాయణ గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ చెప్తున్నారు.
రైట్.
సో ఇప్పటికైనా సర్దిద్దుకోకపోతే ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Right.
కార్పొరేట్లు ప్రభుత్వాలని బ్లాక్మెయిల్ చేస్తాయి.
Right. Right. Thank you so much.
Thank you.